దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చాలామంది మనుషులు అనేక కలవరాల చేత బాధపడుతూ హృదయంలో నెమ్మది, ప్రశాంతత లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఈ దినమందు ఒకవేళ నీవు కూడా అలాంటి పరిస్థితుల మధ్యలో ఉండి నీ వ్యక్తిగత జీవితంలో కలిగిన శ్రమలను బట్టి, బాధలను బట్టి హృదయంలో ప్రశాంతత, నెమ్మది లేక, దేవుడు అనుగ్రహించిన శాంతి లేక కన్నీళ్ళ మధ్యలో కృంగిపోతూ ఉన్నావేమో, ఈ దినమందు దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, నా శాంతినే నీకు అనుగ్రహించబోతూ ఉన్నాను. కుటుంబాల్లో ఉన్న పిల్లల భవిష్యత్తు విషయంలోనూ, వారి చదువుల విషయంలోనూ తల్లిదండ్రులు కలవరాలతో నడిపించబడుతూ ఉంటారు. వారి భవిష్యత్తు ఏమవుతుందో, వారి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందోనని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారు కూడా ప్రమోషన్ విషయంలోనూ, ఆ ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా చాలామంది కలవరాలతో బాధపడుతూ ఉంటారు. వివాహమైన వాళ్ళు గర్భఫలం లేనప్పుడు నెమ్మది లేక, సమాధానం లేక వారు బాధపడుతూ ఉంటారు. జీవనోపాధి సరైనది లేక వారును కలవరాల మధ్యలో నడిపించబడుతూ ఉంటారు. ఈ దినమందు ఈ మాటలు వింటున్న నీవు ఏ సమస్యను బట్టి, ఏ కారణాన్ని బట్టి, ఏ వ్యక్తిని బట్టి నెమ్మది, సమాధానం లేక, ప్రశాంతత లేక నలిగిపోతూ ఉన్నావో, దేవుడు నీకు ఈ దినాన నెమ్మదిని, శాంతిని అనుగ్రహించబోతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక తల్లిగారు మనకు కనబడుతూ ఉన్నారు. 12 సంవత్సరాల నుండి రక్తస్రావం చేత బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి తనకున్న డబ్బంతా వ్యయపరిచి తన రోగాన్ని నయం చేసుకోవాలని, ఆ రోగంలో నుంచి విడుదల పొందాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. ప్రయోజనం ఏమీ లేని కారణంగా యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత నాకు కలుగుతుందని విశ్వాసముతో ఆ తల్లిగారు వెళ్ళి యేసుక్రీస్తు యొక్క వస్త్రాన్ని పట్టుకున్నప్పుడు అద్భుతమైన స్వస్థత కలిగినది. ఆ సమయమందు ప్రభు అంటారు, అమ్మ, సమాధానము గలదానవై నువ్వు వెళ్ళుము అని ప్రభు చెప్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తల్లి జీవితంలో ఆ రక్తస్రావం, ఆ రోగాన్ని బట్టి నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, సమాధానం లేక 12 సంవత్సరాలు జీవించి ఉన్నది. ఈ మాటలు వింటున్న నీవు ఎన్ని సంవత్సరాల నుండి, ఎంత కాలం నుండి, ఎన్ని దినాల నుండి సమస్యను బట్టి, బాధను బట్టి నీ హృదయంలో దేవుడు అనుగ్రహించిన ఆ శాంతి లేక, సమాధానం లేక కన్నీళ్ళ మధ్యలో ఉన్నవో తెలియదు. ఈ దినమందు నిశ్చయముగా నీ హృదయంలో, నీ బ్రతుకుల్లో, నీ జీవితంలో శాంతిని ప్రభు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమందు కుటుంబాల్లోనూ, ఆత్మీయ జీవితంలోనూ, వ్యక్తిగత సమస్యలను బట్టి కలవరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో వారికి శాంతిని, సమాధానమును, ప్రశాంతతను మీరు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి దినము ఈ మాటలు వింటూ ఆత్మీయంగా బలపరచబడుతున్న ప్రతి వారిని ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.